రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారములు. నా పేరు పఠాన్ మన్సూర్ అలీ ఖాన్, అన్నమయ్య జిల్లా డిసిసి మైనార్టీ చైర్మన్. ప్రజలారా, ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైసీపీ మరియు టీడీపీ ప్రజాప్రతినిధులు పెద్ద పెద్ద టీవీ ఛానల్ డిబేట్లో కూర్చొని గొంతు చించుకొని మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొట్టిన పాపం కాంగ్రెస్ పార్టీదే అని చెప్పి ఇప్పటికి కూడా చెప్పడం చాలా సిగ్గుచేటుగా ఉంది. ఆ ప్రజాప్రతినిధులకు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, అయ్యా, ఈ పది సంవత్సరాల కాలంలో టీడీపీ వారు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, మీరు ఈ రాష్ట్రానికి ఏం చేసినారు, ఏ మేరకు అభివృద్ధి చేసి చూపించారు అనేది ప్రజలకు చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. ఒక్కసారి రాష్ట్ర ప్రజలు నమ్మి టీడీపీ వాళ్లకు అధికారం ఇవ్వడం జరిగింది. అప్పుడు మన రాష్ట్రం కొత్తగా ఏర్పడింది కాబట్టి విభజన బిల్లుల్లో క్లుప్తంగా వివరించడం జరిగింది. హైదరాబాద్ పది ఏళ్ల పాటు ఉమ్మడి రాష్ట్రంగా ఉంటుంది అని చెప్పి విభజన బిల్లుల్లో పేర్కో పేర్కోవడం జరిగింది. టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంవత్సరంలోనే మూటా మళ్ళీ సర్దుకొని ఆంధ్రాకి రావడం జరిగింది. ఎందుకు వచ్చినారండి? సరే వచ్చినారు, ఏం చేసినారు? ప్రత్యేక హోదా సాధించినారా? నాలుగు సంవత్సరాల కాలం నాలుగు సంవత్సరాల కాలంలో చట్టా పట్టాలు వేసుకొని ఒకరి భుజంపై ఒకరు చేతులు వేసుకొని తిరిగినారే, ఏం అప్పుడు గుర్తు రాలేదా ప్రత్యేక హోదా? అప్పుడు గుర్తు రాలేదా రాజధాని? అప్పుడు గుర్తు రాలేదా విభజన బిల్లులో ఉన్న అంశాలు? అప్పుడు గుర్తుకు రాలేదా టీడీపీ ప్రభుత్వానికి?
టీడీపీ హయాంలో విభజన బిల్లుల్లో ఉన్న అంశాలను ఏ మేరకు సాధించారో మీకు దమ్ము ధైర్యం ఉంటే శ్వేతపత్రం విడుదల చేయండి. మేము ఈ పని సాధించామని చెప్పి విడుదల చేయండి, చూస్తాం. నాలుగు సంవత్సరాలు చట్టా పట్టాలు వేసుకొని తిరిగి చివరిలో నాటకాలు చేసి మాకు ప్రత్యేక హోదా కావాలా, మాకు స్పెషల్ స్టేటస్ కావాలని చెప్పి కొట్లాడి ఘోరంగా విఫలమయ్యారు. అదే మొదటి నుండి హైదరాబాద్లోనే ఉండి ప్రత్యేక హోదా సాధించి ఉంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఎక్కడో ఉండిందో, ఎక్కడో ఉండేది ఆంధ్ర రాష్ట్రం. ఏం చేసినారు, ఏం సాధించారు మీరు చెప్పండి ప్రజలకు. మరొక దౌర్భాగ్యం ఏమిటంటే ఈ వైసీపీ ప్రభుత్వం కూడా దొందు దొందే. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఇరవై ఐదు ఎంపీలను ఇవ్వండి, కేంద్ర ప్రభుత్వం మెడలను వంచి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి చెప్పినారా లేదా? ఎక్కడ ప్రత్యేక హోదా? ప్రత్యేక హోదా వచ్చింటే ఆంధ్ర రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందేది? సిగ్గు శరం లేకుండా కూర్చొని మాట్లాడుతున్నారు. అన్ని వైఫల్యాలు మీ వైపు పెట్టుకొని నిందలు కాంగ్రెస్ పార్టీ వైపు వేస్తున్నారు. మీరేం చేసినారు? ఈ పది సంవత్సరాల కాలంలో ఏం చేసినారు మీరు? అప్పులు చేయడం గొప్ప గొప్పతనమా? లక్షల కోట్లు అప్పులు చేసి బటన్లు నొక్కడం గొప్పతనమా? సెక్రటరియట్లో పీ వన్ చేస్తారు ఆ పని. అప్పు తెచ్చి బటన్ నొక్కాలంటే పీ వన్ చాలు, సీఎం అవసరంలే, పిఎం చాలండి. పి ఒక పీ వన్ నొక్కేస్తాడు బటన్ ఠక్ అని వెళ్ళిపోతాయి డబ్బులు. అది గొప్పగా చెప్పుకుంటా ఉంటారు. సిగ్గు శరం ఉండాలి కొద్దిగాన. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు కళ్ళు తెరిచి ఏ ప్రభుత్వం పాలన ఎలా ఉందో గ్రహించి కాంగ్రెస్ పార్టీ వైపు రావాలని చెప్పి నేను రాష్ట్ర ప్రజలను కోరుచున్నాను. ఎందుకంటే ప్రత్యేక హోదా ఇచ్చేది కాంగ్రెస్ పార్టీనే, గుర్తుంచుకోండి, రాసి పెట్టుకోండి. ప్రత్యేక హోదా ఇచ్చేది కాంగ్రెస్ పార్టీనే. విభజన బిల్లులో ఉన్న అన్ని అంశాలను తీర్చేది మన కాంగ్రెస్ పార్టీనే, రాసి పెట్టుకోండి. దేవుని దయ వల్ల ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడుతుంది. మనకు రావాల్సిన అన్ని అంశాలను ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తుంది. ఇది సత్యం. కాబట్టి ఇప్పటికైనా తెలుగు ప్రజలు వాస్తవాలను గ్రహించి కాంగ్రెస్ పార్టీకు సహకరించాలని చెప్పి నేను రాష్ట్ర ప్రజలకు కోరుచున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.